ఈ బిడ్డ జీవితంలో ఇంకా అనేక కిరీటాల మీద దయచేయబోతున్నందుకు మీకు స్తుతులు స్తోత్రాలు తండ్రి. ఈ యొక్క కూడిక ప్రారంభం నుంచి మీరుండి మీ నామానికే మహిమ ఘనత ప్రభావాలు చెల్లించుకోమని, కూడి ఉన్న బిడ్డలందరినీ ఆశీర్వదించమని యేసు నామములో ప్రార్థిస్తూ అడిగి వేడుకుంటున్నాం పరలోకమందున్న మా తండ్రి, ఆమేన్.
Praise the Lord. ఈ సమయంలో మనం పాట పాడు. బ్రదర్ మీరు వచ్చి పాట పాడండి, పాట పాడు. Praise the Lord, praise the Lord. Okay, దేవునికి మహిమ. మరి యొక్క బర్త్డే సందర్భంగా ఏర్పాటు చేయబడిన చిన్న కూడికలో మన మధ్యలో మరి జయకుమార్ పాస్టర్ గారు వచ్చి ఒక పాట పాడి ఆరాధనలో మనం నడిపిస్తారు, కృతజ్ఞత తెలియజేస్తారు. తర్వాత మన ముందున్న కార్యక్రమం మనం వెళదాం.
ఒక పల్లవి శరణం ఎత్తిన తర్వాత నేను భాగేశ్వరి రాగంలో రికార్డింగ్ థియేటర్లో ప్రేమవాణి గాయకుడు ఎజ్రా శాస్త్రి దగ్గర సజెస్ట్ చేస్తూ పాడించిన రెండు చరణాల్లో మొదటి చరణం పాడతాను. నీ కృపను విడచిన ప్రభు ఏ ప్రాణి నిలచును, నీ కృపను విడచిన ప్రభు ఏ ప్రాణి నిలచును, నీ ఆజ్ఞ లేక ఏదియో, నీ ఆజ్ఞ లేక ఏదియో కలుగలేదయ్యా, నీ కృపను విడచిన ప్రభో. ఆయన ఇచ్చిందంతా ఆశీర్వాదమే కదా. మన కళ్ళెదురుగా కనబడి దాన్ని ఏమని పిలవాలి?
నోటి మాటతో ఈ సృష్టిని సృష్టించినావయ్యా, నోటి మాటతో ఈ సృష్టిని సృష్టించినావయ్యా, నా కోసమే ప్రతీవునో, నా కోసమే ప్రతీవునో అందించినావయ్యా, నీ కృపను విడచిన ప్రభో. స్టాప్. అలాగా ఆ 150వ కీర్తనలో ఆఖరా శరణం, సకల ప్రాణులు అంటే సర్వసృష్టిలో ఉన్న జీవకోటి అంతా మనదే కాదు ప్రాణం, సమస్తము కూడా భగవంతుడిని ఏం చేయాలంటే స్తుతించాలి. ఆ మాటలు విన్న తర్వాత ఆ మహావృద్ధురాలు మరో గంటలో మహిమలోకి ప్రవేశించినట్లు చూసాం. ఆమె చివరి కోరిక ఆ మాట మీద ఉంది అని అంటే, దేవుని మాట అంటే నిర్లక్ష్యం చేసే వాళ్ళు ఎక్కువగా ఉంటారు మన గుంపులో. ఆ ఒక్క మాట మానవుని జీవితంలో ఎంత క్రియారూపకంగా పనిచేస్తుంది. యశోవాణి గాయకుడు ఎజ్రా శాస్త్రి చాలా మంచి గాయకుడు. ఆయనకి అప్పటికి వయసు దాటింది. ఇది బాగేశ్వరి రాగంలో నుంచి మాల్కోస్ రాగం ఫినిషింగ్ వస్తుంది. దీన్ని 3/4 గంట టైం తీసుకున్నాడు ఆయన. కారణం, ఆయన ఒక మాట అన్నాడు, అడవిలో ఆణిముత్యం మీరు, హైదరాబాదులో ఉంటే మా పరిస్థితి ఏంటయ్య గారు, అయినా దీనికి ఇప్పుడు ప్రస్తుతం అనుకున్న రీతిలో న్యాయం చేయలేను, ఎడదాకా సర్దుకున్నాం అన్నారు. కృప ఎవరిలో ఎంత ఉంటుందో తెలియదు. దీనికి పల్లెటూరు అని దాన్ని గూర్చి నా కళ్ళ ముందు కనబడుతున్న ప్రకృతిలో ఆయన ఆలయ ప్రాంగణాన్ని గూర్చి, దేవుడిచ్చిన గృహాలయాన్ని గూర్చి ఏం మర్చిపోతాడు అని అంటే దేవుని ఆశీర్వాదం మర్చిపోతాడు. ఒకసారి ఎదురుగా కూర్చున్న సేవకుడు పనిచేస్తున్నప్పుడు ఈ మాటలు చెప్పాను. ఆయన అప్పుడు ఆ రోమన్ కథోలిక్ చర్చి దగ్గర చిన్న పాకలో ఆరాధన జరిపిస్తున్నాడు. అక్కడ బోధించాను ఈ మాటలు, అక్కడ కూడా ఒక సందర్భాన్ని బట్టి. 5వ అధ్యాయము ప్రసంగి గ్రంథము 18వ వచనము మన కంటికి కనబడుతున్న దాన్ని గమనిద్దాం.
మరియు కోరదగినదిగాను చూడముచ్చటైనదిగాను నాకు కనబడినది ఏదనగా, దేవుడు తనకు నియమించిన ఆయుష్కాల దినములన్నీ ఒకడు అన్నపానములు పుచ్చుకొనుచు తన కష్టార్జితం అంతటి వలన క్షేమముగా బ్రతుకుచుండుటయే ఇదే వానికి భాగ్యము. ఎంత బంగారు మాట! మన కష్టార్జితమునందు చూస్తూ ఆనందించే దానికి మించిన ఆనందము భాగ్యం ఏముంటుందంటే, భాగ్యము అని అంటే అర్థమేంటి? నేను పాడింది కూడా భాగేశ్వరి రాగంలో మొత్తం అదే ఉంటుంది. కొంత సంగీతం ఎరిగిన వాడిని కాబట్టి ఆ చివరి ఫినిషింగ్ దగ్గర న్యాయం చేయాలంటే కష్టతరం. అది మాల్కోస్ రాగాన్ని అందుకుంటుందన్నమాట. ఆ మాట చెప్పడానికి కొంత సాకి జరిగిపోతేనే దానికి అందం వస్తుంది, పాట కాదు కీర్తన అవుతుంది. అందుకని ఈ వాతావరణం చూస్తున్నప్పుడు మొట్టమొదటిగా రెండు మాటలు కుటుంబాన్ని గురించి చెప్పాలి. ఆ కీబోర్డ్ మీద చేయబెట్టాలన్నా ఆ అని ఒక మాట శృతి శుభ్రంగా మాట్లాడి పాట పాడాలన్నా కొంత నేర్చుకోవాలి. మణిబాబు ఒక డబల్ రీడు హార్మోనియం ఎత్తుకుని ఒక పచ్చిక బీడ్లో కూర్చొని ఒక 2-3 రాగాలు ఆయన ప్లే చేస్తూ ఉంటే నేను దూరం చేరి గమనించేవాడిని. ఈయనకి ముందు పాస్టర్ లూకా అని తిరుపతి నుంచి వచ్చేవాడు క్లాస్కి. కొద్ది రోజుల్లోనే కొంచెం ఆయన ఫింగరింగ్, ఆ లీడ్స్, ఆ నడిపింపును బట్టి కొంతమరకు ఘటన అయినాడు. ఒక దినాన స్వయంగా కృషి చేస్తాడు అనుకున్న దానికి తనకు ఆయుష్కాల దినములు పొడిగించిన విధానం గొప్పదే అయినా తన కష్టార్జితమునందు ఆనందించడం అంటే ప్రతి దానిలో కూడా ఆనందించి దేవుని కృతజ్ఞత చెప్పేదానిలోనే ఎవరండి భాగ్యవంతులు భూలోకంలోనంటే ఈ వచనం అర్థమైంటే మరొకసారి చదువు గట్టిగా 18 వచనం. కోరదగినది చూడముచ్చటైనది మహాజ్ఞాన సంపన్నుడైన సొలొమోను మహాజ్ఞాని ముద్రించిన మాటలవి. ఆషామాషగా ప్రసంగం నీలిగి నీలిగి చేయడానికి 2 గంటలు కూడా సరిపోవు. 2 మాటలు గుర్తుండాల. చదువు విజయ్ కుమార్.
మరియు కోరదగినదిగాను చూడ ముచ్చటైనదిగాను నాకు కనబడినది ఏదనగా, దేవుడు తనకు నియమించిన ఆయుష్కాల దినములన్నీ
బా, దేవుడు తనకు నియమించిన ఆయుష్కాల దినములు.
ఒకడు అన్నపానములు పుచ్చుకొనుచు తన కష్టార్జితమంతటి వలన క్షేమంగా బ్రతుకుచుండుటయే
ఇదే వానికి చదువుతున్న నీకు ఇదే భాగ్యమయ్యా.
భాగ్యము.
మీ తల్లిదండ్రులు లాగను, మీ అన్నదమ్ముల్లాగను, ఈ కుటీరములో ఈ గుడారాల్లో ఉండే వాళ్ళలాగను ఉండుంటే ఈరోజు నేను నీ ఎమ్మడికి రాను, నువ్వు ఈ స్థితిలో నాకు కనబడవు. దేవుడు ఆశీర్వదించిన దాన్ని ఆయుష్కాల దినములంతా నీ ముందున్న బిడ్డలు, కుటుంబం, సాటైన సహాయం, ప్రకృతిలో అందంగా కనబడడానికి ఎనబడడానికి ఒక చిన్న గుడారములో మనం ఉన్నాం. ఇది లేని రోజులు నాకు బాగా తెలుసు, శ్రమపడిన నీకు బాగా తెలుసు. అవి ఇచ్చినందుకు దేవుడు ఏం చేయమంటున్నాడు? 19 వచనం చదువుతాను నేను. మరియు దేవుడు ఒకనికి ధనధాన్య సమృద్ధిని ఇచ్చి దాని యందు తన భాగమును అనుభవించుటకును అన్నపానములు పుచ్చుకొనుటకును తన కష్టార్జితమందు సంతోషించుటకును వీలు కలగజేసిన ఎడల అతనికి ఆ స్థితి దేవుని ఆశీర్వాదము వలన కలిగిందని అనుకొనవలెను. అనుకుంటారా సేవకులు అట్లా? నాకు ఈ స్థితి, మణిబాబు గారికి వాళ్ళ నాన్నగారు ఎంత బాగా ఇచ్చినందుకు సంతోషిస్తున్నానంటే ఒప్పుకోను నేను. పైనున్నవాడు ఇచ్చాడంటే మాత్రం ఆనందిస్తాను. Praise the Lord. మనమందరం కట్టుబట్టలతో దేవుని దగ్గరకు వచ్చిన వాళ్ళమే. ఎవరి దగ్గర నుంచి మోసుకొచ్చిన ధనధాన్యం మన దగ్గర లేదు. దీనిని బట్టి కృతజ్ఞత చెప్పాలి భగవంతునికి. తన ఆయుష్కాల దినములు, it's happy birthday. బాబు కూడా చాలామంది చెప్పుంటారు ఉదయకాలం. చెప్పారా నీకు నాన్న? నేను హ్యాపీ చెప్పను కానీ ఆనందం, తెలుగు భాషలో ఆనందం, అత్యానందం. తూర్పుదేశపు జ్ఞానులు వచ్చి ఆనందించినారని లేదు అక్కడ. అత్యానంద భరితులైరి. నిన్ను కన్న తండ్రికి తల్లికి దేవుడు అనుభవించిన శ్రమ, నింద, అవమానాలన్నీ భరించిన తర్వాత నిన్ను దేవుడిచ్చాడన్నప్పుడు, ఈ మధ్య కూడా ఒకసారి మీ తండ్రికి నేను గుర్తు చేశాను. ఇక్కడే ఫోటోలు తీస్తున్న నా బిడ్డ ఉన్నాడు, చాలా వయసు అయిపోయింది, ఈడు ఇప్పుడు పుట్టి కూడా నా పులిపేట తెరవడానికి పనికిరాడు అన్నాను. వాళ్ళ తల్లి నన్ను ఇప్పుడు కూడా తెప్పెడుతూనే ఉంటుంది. ఈరోజు నా బిడ్డే నీకు దగ్గరైనాడు, ఏడు ఎవరు లేరండి. ఇది అక్షర సత్యం. ఎవరు కూడా ఏం చెప్తారంటే నాయన, ఆడబిడ్డలు అందరూ పుట్టినా మమ్మల్ని అన్యులైన అడుగుతారు, ఆత్మీయులైన అడుగుతారు. ఒక నలుసుండింటే బాగుండు. ఏం పేరు నీ పేరేంట్రా? నేను అంటుండే పేరు నలుసు నీ పేరు, వాడి పేరు కూడా నలుసే. మమ్మల్ని అన్యులు అడుగుతారు, క్రైస్తవులు అడుగుతారు నాన్న. అవి ఎన్ని బాగానే ఉన్నాయి కానీ నలుసుండుంటే బాగుండే. మగబిడ్డ పేరేంటి? అంత నలుసుంటే బాగుండే. ఎంతమంది ఆడబిడ్డలు పుట్టినా మన వాళ్ళు లెక్క చేయరు, అంత నలుసు ఉండాలంట. Praise the Lord. 20 వచనం చదువుదామా? అయిపోయింది సందేశం. అట్టి వానికి దేవుడు హృదయానందము దయచేసి ఉన్నాడు గనక అతడు తన ఆయుష్కాల దినములను జ్ఞాపకము చేసుకొనడు. ఎంత బంగారు మాట! మనకెంతకాలం దేవుడు ఆయుష్కాల దినములు ఇచ్చినాడంటే వాటిల్ని కూడా లెక్క చేయడు. దేవుడిచ్చిన ఆనందం, ఆశీర్వాదం, ప్రత్యక్షమైనటువంటి సత్యం భగవంతుడు ఇచ్చాడు కాబట్టి. ఆయుష్కాల దినములు 3 వచనాల్లో ఎక్కడెక్కడుంది ఆ మాటను రౌండ్ చుట్టూ. రాత్రికి పడుకునేటప్పుడు కృతజ్ఞత చెప్పు, ప్రభువా మంచి తండ్రిని ఇచ్చావు, మమ్మీని ఇచ్చావు, నేను పుట్టకముందు ఈ స్థితి తెలియదు, నేను పుట్టిన తర్వాత నాకు జన్మనిచ్చి నాకు ఇవంతా కనపడుతుందంటే ఇది నీ అనుగ్రహం వలనే నాకు లభించింది. అందుకని తల్లిదండ్రులను బట్టి జన్మనిచ్చినందుకు నా కళ్ళ ముందు కనబడుతున్న గృహాలయము దేవుని మందిరమును అందులో చిన్న పని చేసేదానికి నాకు అనుగ్రహించి మీరు అనుమతించిన ఈ దినం కొరకై కృతజ్ఞత. ఆమేన్. మా పిల్లలకు బర్త్డే వస్తే ఏం చేస్తామంటే ఇద్దరం ఉదయకాలం లేచి కన్నీళ్లతో స్తుతి చెల్లిస్తాం, ఆ స్థితిని గుర్తు చేస్తాం. గొడ్డు తోళ్ళు అనిపించుకున్న డేట్లు ఉన్నాయి ప్రభు, నిందలు వచ్చాయి, అవమానాలు వచ్చాయి, నీవిచ్చిన బిడ్డలు మచ్చ డాగు లేకుండా ఈ రోజుకి బతకడానికి కృపనిచ్చాడు. ఏమిస్తే రుణాన్ని బాపుకోగలం నాయన? అందుకని ఉదయకాలమున మీరిచ్చిన రక్షణానందములు విరిగిన మనసు నలిగిన హృదయం చేత ఏ ప్రాణి నీ కృప లేకుండా ఒక్క దినము బ్రతకడం అసాధ్యం. నీవిచ్చిన రక్షణ తర్వాత, రక్షణకు ముందు పిల్లలు లేరు, రక్షణ వచ్చిన 4 సంవత్సరాల తర్వాత ఈ భాగ్యమును మీరు ఇచ్చారు. ఈ చిన్నారిని బట్టి నీకు వందనాలు, ఈ ప్రథమ సంతానాన్ని బట్టి, ఈ ద్వితీయ సంతానాన్ని బట్టి అని ఇట్లా కృతజ్ఞత చెప్పి కన్నీళ్ళు తుడుచుకొని వారు నిద్ర లేకపోయినా కూడా వాళ్ళ దగ్గరికి వెళ్ళి ఆ చేతులు పెట్టి మరో సంవత్సరానికి ఈ బిడ్డను ప్రతిష్ఠించుచున్నాము నాయన. ఈ సాయంకాలం అంటే వాళ్ళు ఏవేవో చేసుకుంటారు, వాటి అమ్మడికి నేను బాను, ఫ్రెండ్ సర్కిల్ అంతా వస్తుంది.
నేను పట్టించుకోను, వాటి అమ్మిడి కూడా పోను ఆ కట్టింగులకి గిట్టింగులకి. ఇవన్నీ మా జీవితాల్లో లేవు. మా జీవితానికి ఇచ్చింది రక్షణ భాగ్యం. మీరు పొడిగించిన ఆయుష్కాల దినములు బట్టి, జన్మనిచ్చిన తల్లిదండ్రులను బట్టి కృతజ్ఞత, నిలబడి ఉన్నటువంటి భూతలంలో ఒక గుడారాన్ని బట్టి కృతజ్ఞత, మరో సంవత్సరానికి పొడిగిస్తున్నందుకు స్తుతి చెల్లిస్తున్నాను అని చెప్పడంలో ఉండే భాగ్యం, భాగ్యము భాగ్యము భాగ్యం అని రాయబడిన ఆ మూడు స్థలాల్లో మాట బాగా ధ్యానం చేసుకుని ఆనందిస్తుంటే కళ్ళల్లో నీళ్లు రాలుతూ ఉంటాయి ఆనంద బాష్ప బిందువులుగా. అట్టి భాగ్యం ఇచ్చినందుకు, మంచి తల్లిదండ్రులను ఇచ్చినందుకు, ఈ బంగారు దేవుని మందిరం ఇచ్చినందుకు. ఒకరోజు మీ తల్లిదండ్రులున్న ఇంట్లోకి నడిచేటప్పుడు అది అంత మంచిగా లేదు, ఎంత పరిశుభ్రంగా లేదు. రాత్రులు వచ్చేవాడిని, పగులు వచ్చేవాడిని. ఈ దినాన గృహాలయంలో అడుగు పెడితే కోట్లు సంపాదించిన సంపన్నుల దగ్గర లేనటువంటి ఆశీర్వాదం ఈ బిడ్డల దగ్గర కనబడుతున్నందుకు నేను స్తుతిస్తున్నానని, దారినొస్తున్న నా చేతులు గుట్టుగా ఉండవు, డ్రైవింగ్ చేస్తున్న వాటి అంట వస్తాను. ఏ సేవకుని ఇంట్లో అడుగుపెట్టినా నా చేయి కుడి చేయి గుట్టుగా ఉండదు. ఈ ప్రదేశంలో, ఈ ప్రాంతంలో ఈ స్థితిని మీరు ఇచ్చినందుకు నేను స్తుతిస్తూ ఉన్నాను. ఇదే చెప్తాను దేవునికి, మైక ఉంది చెప్పడం కంటే. ఈ భాగ్యం ఇచ్చినందుకు నువ్వు ధన్యుడవు, నీకు జన్మనిచ్చిన తల్లిదండ్రులు ధన్యులు. దేవుడు అట్టి ఆశీర్వాదం దయచేయనుగాక. చిన్న ప్రార్థన చేస్తాను, కళ్ళు మూసుకున్నాను, మోకరించి. కృపానిధి అయిన దేవా, ఈ చిన్నారి కొరకై నేను ప్రార్థన చేస్తున్నాను. ఆలస్యమే అయిన ఆశీర్వాదకరంగా ఇచ్చారు. వారి వైవాహిక జీవితములో, రక్షణానంతరం ఆధ్యాత్మికమైన వైవాహిక జీవితంలో కనిష్ఠుడుగా జన్మించడానికి మీరు ఇచ్చిన కృప కొరకై స్తుతులించి యేసు క్రీస్తు నామమున తల్లిదండ్రులను, అక్క చెల్లెండ్రను, చిన్నారిని దీవిస్తూ మరొక నూతన సంవత్సర ప్రవేశం అనుగ్రహించమని క్రీస్తు నామమున దీవించి ప్రార్థిస్తున్నాము తండ్రి. ఆమేన్.